మహబూబ్నగర్ జిల్లా మక్తల్ మండలంలో తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే కొత్తకోట దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో పల్లె పల్లెకు తెలుగుదేశం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ప్రతిష్టం చేసేందుకు మక్తల్ మాజీ ఎమ్మెల్యే కొత్తకోట దయాకర్ రెడ్డి మక్తల్ నుండి మాగనూరు వరకు తెలుగుదేశం కార్యకర్తలతో బైక్ ర్యాలీ నిర్వహించారు. మాగనూరు కార్యక్రమంలో తనదైన శైలిలో టీఆర్ఎస్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ఇంతవరకు నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్ల ఇళ్ల జాడలేదని, అలాగే దళితులకు 3 ఎకరాల భూమి మాటలకే పరిమితమైందని అన్నారు. కృష్ణానది పక్కనే ఉన్న రైతులకు మాత్రం సాగుకు త్రాగడానికి నీళ్ళందని పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. అనంతరం వివిధ పార్టీలకు చెందిన పలువురిని పార్టీ కండువా కప్పి పార్టీలోకి స్వాగతించారు.
ఈరోజు రాష్ట్ర పార్టీ కూడా పల్లెపల్లెకు తెలుగుదేశాన్ని తీసుకోమని ఆంధ్రప్రదేశ్లో పల్లెపల్లెకు తెలుగుదేశాన్ని స్ఫూర్తిగా తీసుకొని మేము మొదలుపెట్టినాం. దాన్ని తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇంప్లిమెంట్ చేయమని రమణ గారు కూడా ఆదేశాలు ఇవ్వడంతో ఈరోజు ఎక్కడైతే పల్లెపల్లెకు తెలుగుదేశం కాలేదో, మాగనూరులో కాలేదు కాబట్టి మాగనూరు నుంచి మొదలు పెడదామని మాగనూరులో హెడ్ క్వార్టర్లో మళ్ళీ కొత్త జెండా కట్టగట్టి యువకులందరూ కూడా కొత్త జెండా ఆవిష్కరణతో ఆ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం. సమన్వయ కమిటీ కూర్చొని తెలంగాణ రాష్ట్ర సమితి చేస్తున్నటువంటి దాష్టీకాలు కానీ, రైతుల పట్ల వాళ్ళ యొక్క వివక్షత కానీ, రైతులకు గిట్టుబాటు ధరలు ఇప్పించడంలో ఫెయిల్యూర్ కానీ, తర్వాత కేజీ టు పీజీ ఇవ్వకపోవడం, ఫీజుల రియంబర్స్మెంట్ సరిగ్గా ఇప్పటివరకు రాకపోవడం, తర్వాత రైతుల రుణమాఫీ పేరుతో వడ్డీలన్నీ కూడా ఇప్పటికి కట్టకపోగా రైతులకు తడిసి మోపడైనటువంటి విధానాన్ని, డబుల్ బెడ్రూమ్ ప్రామిస్ చేసిన విధంగా కట్టకుండా ఉండడం, తర్వాత దళితులకు 3 ఎకరాలు కూడా ఎక్కడా ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా జనంలోకి తీసుకెళ్తాం. ఏ తెలంగాణ యొక్క సెంటిమెంట్తో వాళ్ళు అధికారంలోకి వచ్చారో ఆ సెంటిమెంట్ని అందరము బలపరిచినాం. తెలంగాణ రావడం ముఖ్యం అనుకున్నాం ఆ టైంలో, కానీ పరిపాలన ఈ రకంగా ఉంటుందని మేము అనుకోలేదు. చేసిన వాగ్దాన నిధులు, నీళ్లు, నియామకాలు అనే దాన్ని పూర్తిగా ఫెయిల్యూర్ అయిపోయినారు. ఇప్పటి వరకు ఒక డిఎస్సి కూడా వేయలేని పరిస్థితి ఇక్కడ ఉంది. తెల్లారితే పేపర్లో యాదవ్ భవన్ కడుతున్నా, మళ్ళీ హరిజన భవన్ కడుతున్నా, మళ్ళీ ముస్లిం భవన్ కడుతున్నా. ఎవరు అడిగారు ఈ భవనాలు? ఎవరిని అడిగారా? అడగలేదే. పరిపాలన సరిగ్గా చేయమంటున్నాం. ఇవేవైతే ప్రామిసులు చేసే కేజీ టు పీజీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ, 3 ఎకరాలు దళితులకు ఇవ్వడం కానీ, తెలంగాణ వస్తే దళితుని ముఖ్యమంత్రిని చేసి కాపలా కుక్కలా ఉంటానన్న దాన్ని నిలబెట్టుకోమని.